రాజ్ కావ్యకు కుంకుమ పువ్వు కలిపిన పాలు తెచ్చి ప్రేమగా తాగిస్తాడు. పుట్టబోయేది అమ్మాయే అనే నమ్మకంగా కావ్యతో వాదిస్తాడు. ప్రేమగా కావ్య పొట్టను ముద్దాడి నిద్రపోమంటాడు. కావ్య రాజ్ తన మీద చూపించే ప్రేమకు తెగ మురిసిపోతూ ఉంటుంది. ఆ సీన్ చాలా ఎమోషనల్ గా సాగింది. మరోవైపు రుద్రాణి తన ప్లాన్ రాహుల్ కి చెప్పడం కీలకంగా మారింది. రాహుల్ తనలో తాను మాట్లాడుకుంటూ పనివాడిలా తలకు టవల్ చుట్టుకుని లెక్కలేసుకుంటున్న వాడిలాగా హా హా సరిపోతుంది అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే వచ్చిన రుద్రాణి అది చూసి షాక్ అయి దగ్గరకొచ్చి, ఏంట్రా లెక్కలేసుకుంటూ అలా తిరుగుతున్నావ్ అని అంటుంది. వెంటనే రాహుల్, ఏం లేదు మమ్మీ, ఇప్పుడు నేను ఇంట్లో చేస్తున్న పనులన్నీ ప్రొఫెషన్గా మార్చుకుంటే ఎంతొస్తుందా, ఎలా ఉంటుందా అని ఆలోచిస్తున్నాను అని అంటాడు. రే ఇడియట్, ఎవరైనా ఆకాశానికి ఎగరాలని కోరుకుంటాడు, కాని నువ్వేంట్రా ఇలా ఇంట్లో అంట్లు తోముకుంటూ ఇల్లు ఉడ్చుకుంటూ వాటి గురించి ఆలోచిస్తావు అంటుంది కోపంగా. పరిస్థితులు చూస్తుంటే అలాగే ఉంది మామ్, నువ్వేమో అది చేస్తా ఇది చేస్తా అన్నావు, కానీ చివరికి జరిగిందేదీ లేదు. ఇటు చూస్తేనేమో రాజుకి గతం గుర్తుకొచ్చి ఇంటికొచ్చాడు, అటు చూస్తేనేమో ఆ కళ్యాణ్ గాడు అప్పుని ప్రెగ్నెంట్ చేశాడు. ఇంట్లో పరిస్థితి నువ్వు కూడా చూసావు కదా, ఆ స్వప్న నన్ను ఒక పనివాణ్ణి చేసేసి నాతో ఆడుకుంటోంది. వీళ్ళని ఇలాగే వదిలేస్తే వాళ్ళకి పిల్లలు పుడతారు, ఆ రాజుకు పుట్టినవాడు వారసుడవుతాడు, తర్వాత నేను ఇంటికి పెద్ద పనుణ్ణి అవుతాను. అలవాటైన పనే కదరా అని అంతా వాడుకుంటారు. అందుకే వచ్చిన పనైనా ఊరికే చేయడం దేనికి, క్యాష్ చేసుకుందామని ఆలోచిస్తున్నాను అంటాడు రాహుల్ రగిలిపోతూ. అలాంటి కర్మ నీకెందుకు పట్టనిస్తారా అంటుంది రుద్రాణి కోపంగా. నీకు ఈ అమ్మ ఉన్నంత వరకు ఈ ఇంట్లో నువ్వెప్పటికీ రాజే, నీ తర్వాత నీ కూతురే ఈ ఇంటికి వారసురాలవుతుంది, అయి తీరుతుంది అనంటుంది రుద్రాణి. ఎలా అవుతుంది మమ్మీ, వాళ్ళకు కూడా పిల్లలు పుడతారు కదా అంటాడు రాహుల్ అసహనంగా. కాని పుట్టకుండా చేసే ఐడియా నా దగ్గరుంది అంటుంది రుద్రాణి. నిజంగానా మమ్మీ అంటాడు రాహుల్. ఎస్, నువ్వెప్పుడైనా ఒకే దెబ్బకి రెండు పిట్టలు అనే సామెత విన్నావా అని అడుగుతుంది రుద్రాణి. విన్నాను మమ్మీ, కానీ అలా జరిగినట్లు ఒక్కసారి కూడా చూడలేదు అంటాడు రాహుల్. అయితే రేపు చూస్తావు అంటుంది రుద్రాణి. ఏం ప్లాన్ చేస్తున్నావు మమ్మీ అని అడుగుతాడు రాహుల్. చెప్పను, చేసి చూపిస్తాను అంటూ నవ్వుతుంది. అంటే కావ్య అప్పు ప్రమాదంలో ఉన్నట్లే అన్నమాట. మనం ముందే ఊహించినట్లు ప్రసాదంలో విషం కలపడం లాంటివి చేసి పూజలో ఏదో విషాదానికి ప్లాన్ చేసినట్లుంది ఈ రుద్రాణి. రాహుల్ మాత్రం సంబరంగా ఉన్నాడు తల్లి మాటలకు. మొత్తానికి రుద్రాణి దెబ్బకు అసలే ప్రమాదంలో ఉన్న కావ్య ఇంకా ప్రమాదంలో పడుతుందేమో మరి. ఇక వినాయక చవితి రోజు ఉదయాన్నే సీతారామయ్య అద్దం ముందు ముస్తాబవుతూ ఉంటాడు. ఇందిరాదేవి వచ్చి, ఏంటి బావా మంచి ఆనందంగా ఉన్నావ్ అని అంటుంది. దాంతో సీతారామయ్య ఈ చవితి చాలా స్పెషల్ అంటూ సంబరంగా మాట్లాడతాడు. మరోవైపు అపర్ణాదేవి ధాన్యం కలిసి ప్రకాశం సుభాష్లతో ఇంటి ముందు తోరణాలు కట్టించి దేవుడి కోసం మందిరం డెకరేట్ చేయించి చుక్కలు చూపిస్తారు. మధ్యలో ధాన్యం, ప్రకాశం, అపర్ణాదేవి, సుభాష్ కలిసి రాహుల్తో ఆ పనులు చేయించాలని చూస్తారు, కాని వీలు కాదు. దాంతో సుభాష్ ప్రకాష్లే బలవుతారు. కావ్య అపర్ణాదేవి గదికి వెళ్లి అత్తయ్య పిలిచారట, ఏంటత్తయ్య అనగానే అపర్ణాదేవి ఒక జ్యువెలరీ బాక్స్ కావ్య చేతిలో పెట్టి, ఇది నీకు గిఫ్ట్, మా ఫ్రెండ్ కెనడా నుంచి ఇక్కడికొస్తుంటే నీకోసమే స్పెషల్గా చేయించి తెప్పించాను అనంటుంది. ఇంతలో రుద్రాణి వచ్చి, ఎంతైనా కోడలంటే మా వదినకు చాలా ప్రేమ, ఎంత పడింది వదినా అంటూ మాట కలుపుతూ కుళ్ళుకుంటుంది. 10 లక్షలు అంటుంది అపర్ణాదేవి. ఇంకా రగిలిపోతుంది రుద్రాణి. దాంతో రుద్రాణికి అత్తా కోడళ్లు చురకలు వేసి చురకలు వేసి తనంతట తానే వెళ్లిపోయేలా చేస్తారు. తర్వాత కావ్యతో అపర్ణాదేవి తన మాటలు పట్టించుకోకు కావ్య, పూజలో ఈ నగను పెట్టుకో బావుంటుంది అంటుంది ప్రేమగా. సరేనంటుంది కావ్య. ఇక సీన్ కట్ చేస్తే పంతులొస్తాడు. ఇంట్లో పండుగ సందడి మొదలైపోతుంది. అంతా కడుపుతో ఉన్న అప్పు జాతకం చెప్పమనడంతో పంతులు పుట్టబోయే బిడ్డ చాలా మొండిది, కోపం ఎక్కువ అని చెప్తాడు. వెంటనే కవి ఆ లక్షణాలన్నీ అప్పువి కదా, పుట్టబోయే బిడ్డకి అంటారేంటి అని కామెడీ చేస్తాడు. తర్వాత కావ్యకు పుట్టబోయే బిడ్డ గురించి చెప్పమంటారు. ఇక కావ్యను పంతులు పక్కనే కూర్చోబెట్టుకుని ఒక ఆడబిడ్డ ఒక మగబిడ్డ పుడతారమ్మా నీకు అని అంటాడు. నాకు తెలుసు, నాకు మొదట కూతురే పుడుతుంది అంటాడు సంబరంగా. ఈ పుట్టబోయే బిడ్డ రాణి రుద్రమదేవిలా వీరురాలు ధీరురాలు అని గొప్పగా చెబుతూ ఉంటే ఇంతలో స్వప్న తన బిడ్డనెత్తుకొని వస్తుంది. కావ్య గురించి, కావ్యకు పుట్టబోయే బిడ్డ గురించి పంతులు చెబుతూ ఉంటే అప్పు మాత్రం తెగ అల్లాడిపోతుంది. బిడ్డతో కావ్యకు ప్రమాదమని తెలిసినప్పటినుంచి ఎవరికీ నిజం చెప్పలేక మనసులోనే అల్లాడుతూ ఉంటుంది అప్పు. కనకం అపర్ణాదేవి అంతా సంతోషంగా ఉంటారు పంతులు మాటలకు. వెంటనే రుద్రాణి పుట్టబోయే వాళ్ల గురించి తర్వాత చెప్పొచ్చులే గాని ముందు పుట్టిన నా మనవరాలు గురించి చెప్పండి అంటుంది తిప్పుకుంటూ. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.